ఏపీలో ఎన్నికలకు ఫలితాలకు మధ్య ఈసారి చాలా గ్యాప్ వచ్చింది. దీంతో రాసుకున్నోళ్లకే రాసుకున్నంత, చెప్పుకున్నోళ్లకే చెప్పుకున్నంతలా మారిపోయింది పరిస్థితి. నిన్న మొన్నటి వరకు రాజకీయ విశ్లేషకులు, నాయకులకు న్యూస్ ఛానళ్ల చర్చా కార్యక్రమాల్లో పెద్దపీట వేయగా ఇప్పుడు సెఫాలజిస్టులకు ప్రాధాన్యత పెంచింది. సెల్ఫ్ మేడ్ సెఫాలజిస్టులు చాలా మంది తమ ఫలితాల లిస్ట్ పట్టుకుని ఛానళ్ల చుట్టూ తిరుగుతున్నారు. ఆ సర్వేల ప్రామాణికత ఏంటో తెలుసుకోకుండానే రాజకీయ పార్టీలు వాటిని తమకు అనుకూలంగా ప్రచారం చేసుకోవడం విశేషం. ఇక జనసేనకు అనుకూలంగా ఉండే ఓ ఛానల్ మరో అడుగు ముందుకు వేసింది. కూటమి కేబినెట్ లో బెర్తులు కూడా ఖరారు చేసేస్తోంది. ఏపీకి సంబంధించి న్యూస్ ఛానళ్లు ఏవి ఏ పార్టీ వైపో అందరికీ తెలుసు. అయితే న్యూట్రల్ ముసుగులో కొన్ని ఛానళ్లు కూటమికి వంత పాడుతున్నాయి. వీళ్లకి పార్టీ ముఖ్యం కాదు, వ్యక్తిగతంగా ఆయా నాయకులు ముట్టజెప్పే ప్యాకేజీయే ముఖ్యం. అందుకే పూర్తిగా పార్టీ స్టాండ్ తీసుకోకుండా నాయకులకు అనుకూలంగా వార్తల్ని వండి వారుస్తూ ఉంటారు. అలాంటి న్యూస్ ఛానల్ ఒకటి తాజాగా కూటమి కేబినెట్ ని ప్రకటించింది. కూటమిలో జనసేనకు 3 కేబినెట్ బెర్తులు ఉన్నాయని, ఆ మూడింటిని ఎవరెవరికి ఇస్తారో కూడా అనౌన్స్ చేసింది. ఈ కేబినెట్ కూర్పు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. కూటమి అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు. కనీసం టీడీపీ నేతల్లో కూడా ఆ కాన్ఫిడెన్స్ లేదు. ఇలాంటి టైంలో కూటమి కేబినెట్ అంటూ సదరు న్యూస్ ఛానల్ సోషల్ మీడియాలో కామెడీ పంచుతోంది. పదవుల పందారం మొదలుపెట్టింది. తమకు అనుకూలమైన వారికి పోర్ట్ఫోలియోలు కూడా కేటాయిస్తోంది. కూటమి నేతలు కూడా ఈ వార్తలు చూసి సదరు యాజమాన్యం అత్యుత్సాహం చూసి నవ్వుకుంటున్నారు.